ఈ నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో సుప్రీంకోర్టులో ఏబీసీడీల వర్గీకరణ చేయాలని జరిగిన ఆర్గ్యుమెంట్లో మా సోదరులు మాదిగల తరపున లాయర్లకు రెండున్నర రోజులు కేటాయించి మాలల తరపున లాయర్లకు అరపూట కేటాయించడం రాజ్యాంగ విరుద్ధమని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు బిల్లా చెన్నయ్య విమర్శించారు. ఒంగోలులో అంబేద్కర్ భవన్ నుంచి సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ప్రకారం వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని ఈ సందర్భంగా తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఉన్న మాల మాదిగల మధ్య కుమ్ములాట పెట్టేందుకు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వర్గీకరణకు మద్దతు తెలపడాన్ని తీవ్రంగా ఖండించారు. గతంలో వర్గీకరణకు మద్దతు తెలిపిన టీడీపీని ఓడించినట్లే రానున్న ఎన్నికల్లో బీజేపీని సాగనంపేందుకు కావాలన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి మేడికొండ లక్ష్మీనారాయణ, వైస్ ప్రెసిడెంట్ బత్తుల వెంకట్రావు, prakasham జిల్లా మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు మక్కిన థామస్, జిల్లా కార్యదర్శి వెలుగొండయ్య తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు కూడా నా యొక్క జై భీములు మాలమహానాడు తరపున. ఈ నెల ఏడు ఎనిమిది తొమ్మిది సుప్రీంకోర్టులో ఏబిసిడీలు వర్గీకరణ విషయం మీద A P government Chandrababu Naidu government ఉన్నప్పుడు ఏబీసీలు వర్గీకరణ చేసిన దాని మీద సుప్రీంకోర్టులో five benches three forty one article three forty one దాని కింద ఏబిసిడీలు చేయడానికి లేదని చెప్పని సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ ఫుల్ బెంచి జడ్జిమెంట్ ఇవ్వటం వల్ల అప్పుడు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత గవర్నమెంట్కి వ్యతిరేకం కానీ మరలా మాకు ఏబిసిడీలు కావాలని కానీ ఆ రోజుల్లో సుప్రీంకోర్టుకి వేయకుండా ఇటీవల మోడీ గారిని, ప్రధానమంత్రి గారిని కృష్ణమాదిగ గారు వెంటబెట్టుకొని ఇటీవల రెండు వేల నాలుగులో జడ్జిమెంట్ ఇస్తే ఇప్పుడు అధికారపక్షంగా ప్రధానమంత్రిని వెంటబెట్టుకొని బహిరంగ సభలో కూడా ఒక కులాన్ని పైన వేసుకొని మోడీ గారు నేను ఏబీసీలు చేస్తాను అని చెప్పి సుప్రీంకోర్టులో సెవెన్ బెంచెస్కి దాన్ని ఇంప్లీట్ చేయడానికి చేసి ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖు దాని మీద ఆర్గ్యుమెంట్ జరగటం జరిగినది. దానికి మేము మాలమాడ తరపున, రాష్ట్ర కమిటీ తరపున నేను, మా వైస్ ప్రెసిడెంటు పాల్గొన్నాం, సుప్రీంకోర్టులో వెళ్ళాము. అక్కడుండే మా లాయర్లు లాయర్లు కూడా పెట్టి ప్రత్యేకంగా వాదించడం జరిగినది. అయితే సుప్రీంకోర్టులో కూడా మాకు చాలా అవమానకరం జరిగినదని చెప్పని కూడా నేను సభాముఖంగా చెప్పదలుచుకున్నాం. ఎట్లా అంటే, ఒక కేసు వచ్చినప్పుడు లాయర్ని మీ అబ్జెక్షన్స్ ఏమైనా ఉన్నాయా అని ఆర్గ్యుమెంట్ చెప్తారా, ఎంతసేపు చెప్తారని అడగాల్సింది పోయి రెండు రోజులు ఒక పూట మాదిగ సోదరులకి అవకాశం ఇచ్చి మాకు అరపూట అవకాశం ఇచ్చి అది కూడా కొద్దిగా సమయంలో ఆర్గ్యుమెంట్ చెప్పమని ఒక కండిషన్ పెట్టడం అనేది కూడా సుప్రీంకోర్టులో కూడా మాకు అన్యాయం జరిగిందని చెప్పని కూడా నేను ఈ సభాముఖంగా చెప్పదలుచుకున్నాం. స్వేచ్ఛ హక్కు, సమానం హక్కు, అందరికీ సమానం హక్కులు ఇచ్చే ఒక సుప్రీంకోర్టు కూడా మాకు తక్కువ టైం ఇవ్వటం అనేది కూడా మేము ఇది ఎంతవరకు మాకు రాజ్యాంగబద్ధంగా మాకు నష్టం చేస్తున్నారని చెప్పని కూడా నేను దీని మీద సుప్రీంకోర్టును కూడా మేము గౌరవంగా గౌరవనీయులకు సుప్రీంకోర్టును కూడా మేము అర్జిస్తున్నాం. అయితే ఈ ఏబిసిడి వర్గీకరణ విషయంలో మాకు వ్యతిరేకం కానీ ఈ రాష్ట్రంలో మాలలు మాదిగల కంటే మాలలు ఎక్కువ. ఏబిసిడీల వర్గీకరణలో దాదాపు చంద్రబాబు నాయుడు చేసిన పుణ్యం అంటూ ఆ వర్గీకరణ విషయంలో మాకు మాలలకి ఇక్కడ ఎక్కువ ఉన్న జనంలో మాలలకి అన్యాయం జరిగే పరిస్థితి. మాకు ఆరు పర్సెంట్, వాళ్ళు ఎటు తిరిగి చూసినా కూడా టెన్ పర్సెంట్ రావటం జరుగుతుంది. చదువులో కానీ ఉద్యోగంలో కానీ ఏట్లైనా ఆంధ్రప్రదేశ్కి మా మాలలకి అన్యాయం జరిగే పరిస్థితి ఉంది. ఈ ఈ విషయాన్ని సుప్రీంకోర్టులో కూడా ప్రస్తావించడం జరిగినది. ఇది మేము చెప్పేది ఏంటంటే తెలంగాణలో మాదిగలు ఎక్కువ చేసుకోండి, తెలంగాణలో మీ జనాభా ఎక్కువ ఉన్నారు కాబట్టి చేయండి, ఎస్ మేము కూడా దాని మీద దానికి సపోర్ట్ చేస్తాం. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మాలలు ఎక్కువ, మాదిగలు తక్కువ తక్కువ. ఇక్కడ మాకు అన్యాయం జరిగితే ఈ రాష్ట్రం మొత్తం గగ్గోలు పడుతుంది. ప్రతి ఇంటి నుంచి, ప్రతి మాలపల్లి నుంచి, ప్రతి మాల కుటుంబం నుంచి బజార్ని పడి పోయినసారి ఏ విధంగా అయితే రాష్ట్రాన్ని ఉగ్గురు బుగ్గురు చేసిందో, ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని కూలదోసిందో, అదేవిధంగా బీజేపీ గవర్నమెంట్ని కూడా మేము బీజేపీ గవర్నమెంట్కి హెచ్చరిస్తూ ఉన్నాం. మీ గవర్నమెంట్కి మేము వ్యతిరేకంగా ఖచ్చితంగా ఎక్కడ పోటీ చేసినా, ఏ విధంగా చేసినా, ఇతర రాష్ట్రాలకు వెళ్ళాను కూడా సరే మీకు యాంటీగా పనిచేస్తామని చెప్పని ఈ సభాముఖంగా చెప్తూ, ఇక్కడున్న రాజకీయ పార్టీలు ఈ రోజు వరకు కూడా వైఎస్ఆర్ పార్టీ కానీ టీడీ పార్టీ ఆల్రెడీ కొన్ని కొన్ని మీటింగులో మన ఎలక్షన్స్లో కూడా పాపం ఆయన ఒకసారి ఓడిపోయిన తర్వాత కూడా మా దెబ్బకి ఆయన మరలా ఏబీసీడీలు నేను చేసిన పుణ్యమే మోడీ గారు చేశారని చెప్పని కొన్ని మీటింగులు ఇటీవల మాట్లాడటం జరిగినది. మేము హెచ్చరిస్తూ ఉన్నాం, మాలల జోలికి వస్తే మేము మాలా మాదిగలు ఇప్పటి వరకు కలిసి ఉన్నాం, మొన్నటి వరకు ఈ ఉద్యమాన్ని కృష్ణమాదిగా పైన వేసుకొని ఆయనకు ఉద్యమాలు లేవు, ఇది తప్ప ఇంక వేరే ఉద్యమాలు లేవు, ఇది లేక ఇది కానీ లేకపోతే ఆయన మునుగుడు దెబ్బతింటుందని చెప్పని మోడీని పట్టుకొని మాదిగల్ని పైన వేసుకొని మా మాదిగ సోదరులు పాపం ఈ రోజు వరకు కూడా మేము స్టేట్ వైడ్గా కలిసి పనిచేసుకున్న పరిస్థితి లేకుండా కృష్ణమాదిగ చేస్తున్నారని చెప్పని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా ఇటీవల మాట్లాడటం కూడా మేము దాన్ని ఖండిస్తూ ఉన్నాం. అలాంటి మాటలు మీరు మాట్లాడబాకండి. ఏ పార్టీ అయినా ఇంతవరకు మమ్మల్ని పేరెత్తి ఏబీసీలు మేము చేశాం, మా పుణ్యం అని చెప్పని చంద్రబాబు నాయుడు మాట్లాడటం, వైఎస్ఆర్ పార్టీ పార్టీ కూడా మాకు సపోర్ట్ చేయలేదు. మొన్న విషయంలో మేము ఒకటి చెప్పదలుచుకున్నాం, ఏ పార్టీ అయినా ఎవరైనా మాకు అనుకూలంగా ఉంటేనే మేము పనిచేయడానికి మేము చేస్తూ ఉంటాము అని చెప్పని కూడా మేము చెప్పదలుచుకున్నాం. ఇంకోటి కూడా చెప్తున్నాం, ఇక్కడ మాకు మా ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా, మాకు నష్టం జరిగే విధంగా ఏ పార్టీ వ్యవహరించినా వాళ్ళకి కుప్పకూలే విధంగా పనిచేస్తామని చెప్పని కూడా నేను చెప్పదలుచుకున్నాం. ఇంకా ఏబిసిడీలు అనేది three forty one three forty one అనేది రాజ్యాంగబద్ధంలో ఏం చెప్తుందంటే అంబేద్కర్ గారు, గౌరవనీయులు అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీలకి రక్షణ, సామాజిక న్యాయం, కూడు గుడ్డ అన్ని సమానంగా ఇతర కులాలకి సమానంగా వచ్చే విధంగా ఈ యాక్ట్ పనిచేస్తుందని చెప్పని కూడా మేము చెప్పదలుచుకున్నాం. అదే రకంగా ఇక్కడ రాజ్యాంగబద్ధంగా రాష్ట్రపతి కానీ పార్లమెంటు కానీ ఎవరు చేయటానికి లేకుండా ఫైవ్ బెంచెస్ జడ్జిమెంట్ ఇవ్వటం అనేది మేము ఆ రోజు జడ్జిమెంట్ని కూడా మొన్న కోర్టు చేయటం, సుప్రీంకోర్టులో కోర్టు చేయటం, ఆ జడ్జిమెంట్ని మీరు ఎందుకు దాని మీద యాంటీగా మాట్లాడుతున్నారని చెప్పని కూడా మాట్లాడడం జరిగింది. అక్కడ సుప్రీంకోర్టులో కూడా కొంతమంది జడ్జెస్ అందరూ అగ్రవర్ణ వాళ్ళు, అక్కడ ఒకరో ఒకరో ఇద్దరు ఉన్నారు ఎస్సీలు బీసీలు. ఆ జడ్జెస్ కూడా మొత్తం మార్చేసి ఓన్లీ ఎస్సీ ఎస్టీ బీసీలకి సంబంధించిన జడ్జీలని కూడా నెక్స్ట్ టెన్ బెంచెస్కి మేము వేయటానికి కూడా రెడీగా ఉన్నాం. మాకు కానీ యాంటీకి వస్తే టెన్ బెంచెస్ చేసేటప్పుడు మేము ఒకటే మొన్న ఎస్సీ కమిషన్ కూడా కలిసాం, ఎస్టీ కమిషన్ కలిసాం. ఇది వర్గీకరణ చేయడానికి లేదు, ఇది మాకు ఒక్కలే కాదు, మాలా మాదిగలుగా కాదు, ఎస్టీలు కూడా గొడవలు అవుతున్నాయి, దీని మీద కూడా మేము దాని మీద గొడవ చేస్తామని చెప్పని కూడా చెప్పాము, ఎస్టీ కమిషన్ కూడా కలిసాము. కనుక దయచేసి ఏ రాజకీయ పార్టీలు మాకు మాకు మా అన్నదమ్ములకు ఉండేవాళ్ళమి మాకు మాకు గొడవలు పెట్టి మమ్మల్ని విభజించొద్దని చెప్పని చెప్పదలుచుకున్నాం. ఈరోజు ఎక్కడ కూడా ఉద్యోగాలు లేవు, చదువుకోవడానికి ఇబ్బంది, ఉండటానికి ఇబ్బంది, తినడానికి ఇబ్బంది. ఇవన్నీ చూడకుండా దళితుల ఐక్యతని నాశనం చేయడానికి బీజేపీ గవర్నమెంటు, తెలుగుదేశం గవర్నమెంటు ఓపెన్గా మాట్లాడటం అనేది కూడా మేము దీన్ని ఖండిస్తున్నాం. ఇలాంటి దాని మీద కానీ మరలా మరలా మాట్లాడితే మీకు తగు బుద్ధి చెప్తామని చెప్పని హెచ్చరిస్తూ ఉన్నాం.
మాల మహానాడు తరపున మాలలకి ఎక్కడైతే అన్యాయం జరిగిందో అక్కడ బిల్లా చెన్నయ్య గారు ఉంటాడు. చెన్నయ్య గారు వచ్చిన తర్వాతే ఈ రాష్ట్రంలో మాలలకి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ నేను ఉంటానని ఇచ్చాడు. అదేకాక ఈ నెల ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖులో ఢిల్లీలో జరిగిన విషయంలో త్రీ ఫార్టీ అనే విషయంలో కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళి తన అక్కడ బాణి వినిపించి అక్కడ ఏ అయితే లాయర్లు ఉంటారో నాలుగు బెంచ్ల విషయంలో చెన్నై గారు మాట్లాడడం జరిగింది. చెన్నై గారు ఇప్పుడు ఉన్న విషయంలో చెన్నై గారు ఈ రాష్ట్రానికి మాలమాడ రాష్ట్ర అధ్యక్ష అవసరము. అయితే ఈ మాలలు కానీ ఈ రాష్ట్రంలో ఎక్కువ ఉన్నారు. ఈ మాలలు కానీ ఎవరికైతే ఎస్ఐ వర్గీకరణ చేశారంటే రాబోయే రోజుల్లో ఏ ప్రభుత్వమైనా సరే బీజేపీ కానీ టీడీపీ కానీ వైసీపీ కానీ తగిన మాల మహానాడు తరపున తగిన బుద్ధి చెబుతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా యొక్క మాల మహానాడు రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షులైనటువంటి బిల్లా చెన్నయ్య గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పోరాటం అనేది ఇక్కడ ఉండి చేయటం కాదు, స్టేట్ మొత్తం తిరగాలి. ఆయన ఆ పోరాటం అనేది ఢిల్లీ పోయి కూడా అగ్రవర్ణాల మీద పోరాటం చేసి వచ్చాడు. అందుకని ముందర మా బిల్లా చెన్నయ్య గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ వర్గీకరణ వల్ల ఒకరి మీద ఒకరు ఇది చేసుకొని నాశనం అవటం తప్పితే, అన్నదమ్ముల లాంటి మన మధ్య గొడవలు పెట్టడం తప్పితే, ఆ వర్గీకరణ లేకుండా ఉంటేనే అందరం సమానంతో ప్రేమతో సహృదయంతో బ్రతకగలం. కానీ అది విభజించి మా మధ్య గొడవలు చేయటము అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఈరోజు బీజేపీ గవర్నమెంట్ మరీ దారుణంగా ఈ విషయాలలో ప్రవర్తిస్తుంది. విభజించి పాలించండి అనే ఉద్దేశం మీద బీజేపీ గవర్నమెంట్ చేస్తుంది. అలా కాకుండా ఈ లోకల్లో ఉన్న అన్ని పార్టీలు కూడా ఇటువంటి విషయానికి కానీ వస్తే ఈ యొక్క మాల మహానాడు సంఘం తరపున తగిన బుద్ధి చెప్పడానికి మా రాష్ట్ర నాయకుడి అధ్యక్షతన మేమందరం ముందుకు నడవడానికి సిద్ధంగా ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.